పార్లమెంటు సాక్షిగా ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ హిందూ సమాజాన్ని హింసాత్మక సమాజంగా పేర్కొంటూ చేసిన వ్యాఖ్యలను వెనక్కు తీసుకోవాలని కోరుకొండ మండల హిందూ సమాజం డిమాండ్ చేసింది. మంగళవారం కోరుకొండ బస్టాండ్ సమీపంలో ఉన్న అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు విగ్రహాల వద్ద ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీకి ప్రతిపక్ష నేతగా ఉండి దేశ ప్రజలనంతా సమానంగా చూసే బాధ్యతను విస్మరించి హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా తీవ్ర వ్యాఖ్యలు చేయడం సరికాదని, గతంలో కూడా హిందువులను, సనాతన ధర్మాన్ని కించపరుస్తూ రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, యావత్ హిందూ సమాజానికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పచ్చారి నరసింహమూర్తి, హైందవ సైన్యం జిల్లా అధ్యక్షుడు చీర్ల రాధాకృష్ణ, తగరంపూడి గణపతి, శీలంబాలాజీ, పెనకటి రాంబాబు, రమణి, కుటికలపూడి సీతారాముడు, చింతల కన్నారావు, దాసెట్టి శ్రీనివాస్, వాతాడ గోపికృష్ణ, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
భారత పార్లమెంట్ సభ్యుడైనటువంటి రాహుల్ గాంధీ గారు యావత్ దేశ హిందువుల్ని అవమానిస్తూ మాట్లాడిన వ్యాఖ్యల్ని హిందూ భక్తులుగా, హిందూ మతస్థులుగా, హిందూ దేశస్తులుగా మేమందరం ఏకగ్రీవంగా ఖండిస్తున్నాము. ఈ దుశ్చర్యకు గాను అతన్ని పార్లమెంటు ద్వారా క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. జై హిందూ, జై భారత్.
జై భారత్. రాహుల్ గాంధీ, హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ, హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ, హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ, రాహుల్, రాహుల్, రాహుల్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.